Hi friends, welcome back to our channel మన ARMY Life. అందరూ ఎలాగున్నారండి ఫ్రెండ్స్? ఏపీలో ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా, తుఫాను వల్ల కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే కరెంటు కూడా లేదు. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మీరందరూ ఇంట్లో సేఫ్గా ఉన్నారని అయితే ఆశిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలక్ పరాటా అండి. మీ పిల్లలు పాలకూర తినకపోతే ఇలా పాలక్ పరాటా అయితే చేసి పెట్టండి. ఒకటికి రెండు అడిగి మరీ తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. పాలకూరని బాగా కడుక్కొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసుకొని ఫైన్ పేస్ట్లో అయితే చేసుకోవాలండి. ఈ పేస్ట్ని రెండు కప్పులు గోధుమ పిండిలో వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలు అయితే కలుపుకోవాలండి. ఆ చపాతీ ముద్దని హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చపాతీలా ఒత్తుకొని వేడివేడి పెనం మీద నెయ్యి వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయినా అలానే హెల్తీ అయినా పాలక్ పరాటా అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేసేయండి. Bye bye.